వెల్కమ్ టు టీబీసీ న్యూస్ ఎస్సీ ఎస్టీల అభివృద్ధికి అధికారులు చిత్తశుద్ధితో పనిచేయాలని రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బీ వెంకటయ్య అన్నారు నగర్ కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా ఉన్నత అధికారులతో కుల సంఘాల నాయకులతో ఆయన ప్రత్యేకంగా సమావేశమయ్యారు అట్రాసిటీ కేసుల దర్యాప్తు ఎస్సీ ఎస్టీలు ఎదుర్కొంటున్న సమస్యలు సంక్షేమ పథకాల అమలుపై ఆయన ప్రత్యేకంగా సమీక్షించారు ఈ సందర్భంగా కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య మాట్లాడుతూ కులరహిత తెలంగాణ కోసం ఎస్సీ ఎస్టీ కమిషన్ కృషి చేస్తుందని అన్నారు ఎస్సీ ఎస్టీ కేసుల పరిష్కారం కోసం అధికారులు ప్రత్యేకంగా చొరవ తీసుకోవాలన్నారు జిల్లాలోని ఎస్సీ ఎస్టీ సంక్షేమ వసతి గృహాల్లో విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని అధికారులను ఆదేశించారు ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు పక్కదారి పట్టిస్తే సంబంధిత అధికారులపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు ముఖ్యంగా ఈ రోజు సమావేశంలో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ అథారిటీస్ కేసులు పాత పెండెన్సీని ఒక నెల రోజుల లోపల పూర్తి చేసుకోవాలని అలాగే ల్యాండ్ కేసులను కూడా ఒక నెల రోజుల లోపల పూర్తి చేసుకోవాలని చెప్పి కూడా సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది ఇక్కడ నేను కలెక్టర్ గారిని మన ఎస్పీ గారికి నేను ఆదేశిస్తున్న ఏందనంటే తప్పకుండా ఈ నెలలో లోపల ఈ రెండు సమస్యలు కూడా పూర్తిస్థాయిలో పరిష్కారం కావాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను ముఖ్యంగా సివిల్ రెడ్ డే పౌరోకుల దినోత్సవాన్ని తప్పకుండా నెల చివరి వారంలో తప్పకుండా జరపాలని సంవత్సరం యాక్షన్ ప్లాన్ క్యాలెండర్ తయారు చేసుకోవాలని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చినాం తర్వాత డివిఎంసీ మీటింగ్ కూడా పది మూడు నెలలకు ఒకసారి ఖమ్మం తప్పకుండా జరగాలని చెప్పి మరి అన్ని సమస్యలపై కూడా చర్చించడం జరిగింది మరి ముఖ్యంగా మరి ప్రభుత్వంలో కొన్ని విషయాలలో చాలామంది మరి బాలయ్య మరి డిఎస్ మెంబర్ గారు కానీ తర్వాత వీలురా వెంకట వెంకటేశమ వెంకట వెంకటయ్య గారు గారిని చాలా కూడా వాళ్ళు వ్యాలేబుల్ సైజెస్ ఇచ్చినారు అవన్నీ కూడా మేము నోట్ చేసుకున్నాం మరి మన ఉమ్మడి మహబూబా జిల్లా నుంచే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడ పాతిధ్యం వహిస్తూ ఉన్నారు తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుపోయి మన జిల్లా మంత్రుల దృష్టి తీసుకుపోయి మీ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కూడా దామోదర్ రాజనరసింహ గారు ఉన్నారు కనుక ఆయన మాకు మంచి పరిచయం ఉన్న వ్యక్తి కనుక తప్పకుండా మీ సమస్యల పరిష్కారం చూపిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మా జిల్లా అధికారులకు అందరికీ కూడా అన్నీ కూడా దిశానిర్దేశం జరిగింది అవన్నీ కూడా తప్పకుండా పాటించి మా ఎస్సీ ఎస్టీలకు న్యాయం చేయాలని చెప్పి నేను జిల్లా అధికారులను ఆదేశించిన తప్పకుండా వాళ్ళు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను కోరుతూ ఉన్నా ఈ మధ్యకాలంలో మీరు చూస్తూ ఉన్నారు ఎస్సీ ఎస్టీ కమిషన్ మరి జిల్లా రాష్ట్రం లెవెల్లో ముప్పై మూడు జిల్లాల్లో తిరిగి అన్ని సమస్యలపై అన్ని గురుకులాలపై కానీ మరి బాసర తిబ్బులైటీ విషయంలో కానీ చాలాసార్లు కూడా తిరిగి మేము సమస్యలన్నీ కూడా ప్రభుత్వం చూస్తూ కొంతపోయి పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం మేము ఇరవై ఐదు ముప్పై గురుకులాలు తిరిగి ఇలా సమ నివేదిక ఇచ్చి గౌరవ ముఖ్యమైనతో నలభై శాతం మరి కాస్మోక్ ఛార్జీలు డైట్ ఛార్జీలు పెంచిపించి మరి మేమందరం కూడా గరీబుల పిల్లలకు కూడా న్యాయం జరిగే విధంగా మా కృషి మేము చేసినామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం మీ ఉమ్మడి మహబూబ్బా జిల్లాకు వచ్చినప్పుడు ఈ సాధునగర్లో మరి రెడ్డి అని ఒక సిఐ ఒక దళిత మహిళపై థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే అక్కడికి వచ్చి మేము మాకు సీఎం గారు అమెరికాలో ఉన్న మరి వేమనారాయణ రెడ్డి ప్రభుత్వ సలహాదారుకు మెసేజ్ పంపించి మరి ఇరవై నాలుగు గంటలలో కూడా సీఐని నలుగురు అధికారులను కూడా పోలీసు అధికారులు సస్పెండ్ చేసినటువంటి చరిత్ర మీరు చూశారు మరి పాలమాకులు అనేది గురుకుల పాఠశాలలో ఇక్కడనే మరి ఉన్నటువంటి గురుకుల పాఠశాలలో మరి అక్కడ మరి దళితులు మీరు ఎస్సీలు మీరు ఏ విధంగా ఎందు చదువుకుంటారు మీకు ఇంతకాల చదువు లేవు అని చెప్పి అసభ్యంగా మాట్లాడిన ఉపాధ్యాయ బృందాన్ని మొత్తం మొత్తం షిఫ్ట్ చేయించి మరి మా జిల్లాలో రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి జిల్లా ఇన్ఛార్జ్ మరి చీదర్బాబు గారిని పిలిపించి అక్కడ మాట్లాడించి మొత్తం షాపును కూడా మార్చేసేటువంటి చరిత్ర ప్రయత్నంలో ఎస్సీ ఎస్సీ ఎస్టీ కమిషన్ సబలమైంది అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను మీ అందరు తెలుసు ఎస్సీ ఎస్సీలకు కూడా ఏదైనా అన్యాయం జరిగితే మరి ఎస్సీ ఎస్టీ కమిషన్ కస్టోడీలో ఉండి పనిచేస్తుందని చెప్పి కూడా నేను మీ అందరు తెలియజేస్తూ ఉన్నా మా జిల్లా అధికారులందరూ ఒకటే కోరుతూ ఉన్నా మూడు నాలుగు వందల సంవత్సరాల నుంచి కూడా మా ఊళ్ళు అందరూ అంచిపెత వర్గం మనమంతా కూడా అసమానత లేని సమాజాన్ని నిర్మించాలి అసమానత లేని తెలంగాణ అసమానత లేనటువంటి తెలంగాణను నిర్మాణం చేయాలంటే మా ఎస్సీ కమిషన్ తప్పకుండా ప్రయత్నం చేస్తుంది మరి ప్రభుత్వం కూడా నివేదికలు ఇచ్చి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మా లక్కిలు ఏందంటే మాకు చాలా తెలిసిన వ్యక్తి కనుక ఆయనతో వారు కూడా మీ సమస్యలకు పరిష్కారం అయ్యే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను మరీ ముఖ్యంగా బాసర ట్యుబ్లైట్ విషయంలో కూడా మేము ఒక నివేదిక ఇచ్చినాం ముఖ్యమంత్రి గారికి ఆయన ఒక ఆదేశించాడు మరి గురుకుల విద్యార్థులు బాసర ట్యుబ్బులైట్ విద్యార్థులు రోడ్ మీద ధర్నా చేస్తూ ఉన్నారు కమిషన్ ఒక రిపోర్ట్ ఇవ్వమంటే మేము రిపోర్ట్ ఇచ్చిన తడవే అక్కడ వీసీని మార్చడం జరిగింది అక్కడ అందరినీ కూడా మా భోజన పథకంలో కూడా ఆరు వేల ఒక్క తర భోజనం కాకుండా నాలుగు విభాగాలు చేయాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని నివేదిస్తే ఇమీడియట్గా అది మార్చి అక్కడ ఒక స్టాఫ్ను మార్చి అక్కడ ఉన్నటువంటి వీసీని కూడా మార్చి ఇచ్చినటువంటి మా యొక్క కమిషన్ రిపోర్ట్ను గౌరవించిన ముఖ్యమంత్రి గారికి నేను కొద్దిగా తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు కలిసి ఒక విన్నమించినాం మరి ఉస్మాన్ యూనివర్సిటీ కానీ కాకతా యూనివర్సిటీలో కానీ ఇంతవరకు కూడా రిజిస్ట్రా దళితులు నియమించబడలేదు అది మీరు ఒక పేరస్థైలు తప్పకుండా చేయాలి మీకు అని చెప్పి మేము చెప్తే వెంటనే దళితులను కూడా అక్కడ సభరు రిజిస్ట్రాలుగా పెట్టినటువంటి ముఖ్యమంత్రి గారి కూడా మేము కొత్తగా తెలియజేస్తూ ఉన్నాం ఇట్లా ఎస్సీఎస్ కమిషన్ అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేసుకుంటూ ఎస్సీఎస్ సమస్యలు పరిష్కార దిశగా మేము చేస్తూ ఉన్నాం మరి ఇప్పుడు మన గౌరవ సభ్యులు మాట్లాడినటువంటి మరి లక్ష్మణ్ గారు మాట్లాడినటువంటి విషయాలు కూడా నేను తప్పకుండా మరి ఆరిస కలెక్టర్ గారు నోటు చేసుకోమని చెప్పిన మరి కలెక్టర్ మేరంగారు నేను చెప్తా చెప్పి తప్పకుండా వారు ల్యాండ్ విషయంలో ఎంతటి వారైనా సరే మరి ఎస్సీ కార్పొరేషన్ ల్యాండ్లను మరి ఆక్రమిస్తే మేము మేముకుండా ఎస్సీ ఎస్టీల భూములను ఎవరు ఆక్రమించినా ఎంతటి గొప్పవాడైనా వాళ్ళని తిరిగి ఆ భూములు మా ఎస్సులకు సాయం చేసేంత వరకు ఎస్సీ ఎస్సీ కమిషన్ నిద్రపోదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను మరి ఎస్టీఎస్ల భూముల విషయంలో కానీ కేసుల విషయం కానీ ఎవరు అలసత్వం వహించినా వారిపై కఠిన చర్యలు ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేసినాం మరి సప్లా నిధులు కూడా మరి తప్పకుండా పక్కదారి పెడితే మాత్రం తప్పకుండా కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి కూడా సంపద అధికారులను కూడా చెప్పడం జరిగింది అందరు కూడా మీరు అందరు ఆలోచించాలి మీ జిల్లాలో జరిగింది ఇవాళ మన మన సెంచు ఈశ్వరమ్మ చెంచు ఈశ్వరమ్మకు మాకు అన్యాయం జరిగితే కమిషన్ అక్కడ పోయింది ఇంద్రమ్మ ఇల్లు ఇచ్చినాం మూడు లక్షల రూపాయలు ఇప్పించినాం ఇల్లు కూడా పూర్తయింది నిన్న పోయి జిల్లాకు పోతే వాళ్ళు వాళ్ళు చాలా సంతోషపడ్డారు మీ ఇల్లు కంప్యూటర్ కలెక్టర్ సార్ చెప్తే మేము ఎంతో సంతోషపడ్డాం ఇలా నిన్ననే మీరు చూసిండ్రు మేము జిల్లాకు పోయినప్పుడు నారాయణపేట జిల్లాకు పోయినప్పుడు మన రాజోలి కదా గద్వాలి సారీ గద్వాల జిల్లాకు పోయినప్పుడు మన మన రాజోలు ఎస్ఐ గారు మరి ఎస్సీలపై ఇథనాల్ ఫ్యాక్టరీ విషయంలో ఎస్సీల దౌర్జం కొట్టిండు హింస చేసిండు అమరావతి నరూపు రాష్ట్రాలకు ప్రవర్తిస్తే మేము ఎస్పీ గారు చెప్పినాం ఇమీడియట్గా ఇరవై నాలుగు గంటల ఎస్ఐని మీరు జిల్లా హెడ్ క్వార్టర్కి అటాచ్ చేయండి తీసేయాలని చెప్పంటే నేనే ఎస్పీ గారు ఆర్డర్ ఇచ్చిండు మాకు వెళ్ళి నేను ఫోన్ ద్వారా తెలిపెండి ఎస్సీ మన ఎస్పీ గారు మేము తీసేసినాం సార్ అటాచ్ చేసినాం జిల్లా అని చెప్పి ఇట్లా ఎస్సీ ఎస్లు ఎక్కడ అన్యాయం జరిగినా మేము ఉపేక్షించాము ఏది ఏమైనా మేము ఎస్సీ ఎస్లో ఖర్చుగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ నేను మహబూబ్మార్ జిల్లా అధికారాకైనా కోరుతూ ఉన్నా మీరు రూల్ ఆఫ్ విషయంలో కూడా మా యొక్క ఎస్సీ ఎస్ట్లు ఎక్కడనైనా రోస్టర్ పాటించకుండా వాయులీడ్ చేస్తే మొత్తం కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పినాం మరి సప్లాన్ నిధులు కానీ తర్వాత ఇంకా ఇంద్రామహిందల కోట కానీ కానీ ఎస్సీ న్యాయం రావాల్సిన న్యాయమైన కోట మాకు రావాలి రాని పక్షంలో ఎవరిని ఉపయోగిస్తామని చెప్పడం జరిగింది మేము ఒకటే కోరుతా ఉన్నాం మా వారికి అన్యాయం జరిగితే మేము ఎక్కడ కూడా ఒప్పుకుంటామని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ ఏ చట్టాన్ని మనకి రాజ్యాంగం అభ్యంతరం కలిసి రాజ్యాంగాన్ని ఎవరు వాయులైడ్ చేసినా తప్పకుండా చర్యలు ఉంటాయని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాం మీ అందరికీ నమస్కారాలు దయమింగ్ తెలియజేస్తూ ఉన్నా మన